యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ దేవుడు ఒక మంచి అవకాశమును అనుగ్రహించి ఉన్నాడు. నేను ఈ సమయంలో చెప్పేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి లేఖనం ఏమనగా, తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో విషయం తొమ్మిదో వచనంలో నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ధనవంతుడగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను పడుదురు, అటువి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. చూశారండి, ధనాపేక్ష సమస్త పాపములకు సమస్త పాపములకు కీడంట. ధనము మనిషి అనే పదములో ఒక రెండు అర్థాలు ఉన్నాయండి. మనిషి అంటే మనీ అంటే డబ్బు, షీ అంటే ఆమె. మనిషి జీవితంలో నాశనమునకు గురి కావటానికి రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి డబ్బు, రెండు స్త్రీ. అందుకే మనిషి అనే పేరులో మనీ, she అంటే డబ్బు, ఆమె, ఈ రెండు మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ ధనాపేక్ష కలిగినటువంటి వాళ్ళు కొంతమంది Bible గ్రంథంలో దైవజనులు అనబడినటువంటి వాళ్ళు భ్రష్టులైపోయారు. తిమోతి, నీవు వీటిని విసర్జించుము అని చెప్పాడండి. ఓ దైవజనుడు అంటున్నాడు, పదకొండు వచనం, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడము. డబ్బు సంపాదించుకోవటానికి ఎటువంటి అసత్యాలు బోధించినా పర్వాలేదు, ఎన్ని అబద్ధాలు ఎన్ని మాయమాటలు బోధించినా పర్వాలేదు అని చాలామంది బోధిస్తూనే ఉన్నారు. అయితే Bible గ్రంథం ఏం చెబుతుందంటే, ధనాపేక్ష సమస్త పాపముల కీడు, కొందరు వీటిలో నుంచి తొలగిపోయారని పౌలు చెప్తున్నాడు. ఈ ఎవరు ఆ కొందరంటే ఎలీషా దగ్గర పనిచేస్తున్నటువంటి ఓ వ్యక్తి గెహాజీ నయోమాను బంగారము వెండి తీసుకొని వచ్చి ఎలీషా దగ్గరికి తీసుకొని వస్తే, ఎలీషాని బంగారము వెండిని వెనుకకు తీసుకువెళ్ళమంటే గెహాజీ దానికోసము పరిగెత్తి నయోమాను వదిలించుకున్నటువంటి కుష్ఠువ్యాధి గెహాజీ తెచ్చుకోవడం జరిగింది. అంతేకాదండి, ఏశావు ఒక్కరోజు భోజనము కోసము జ్యేష్ఠత్వమును అక్కుకొని అమ్ముకొని భ్రష్టుడైపోయాడు. బిలాము ధనాపేక్ష కలిగి దేవుడిని విసర్జించాడు. చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితము. ఆకాను ధనాపేక్ష కలిగి రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడండి. ఆకాను వెళ్ళి బంగారము తీసుకొని వచ్చి దాసిపెట్టినప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుంది, ప్రజలు చనిపోతున్నారు. యెహోషువ అడిగాడు, ఎవరు ఆ బంగారమును తీసుకొచ్చినారంటే ఆకాను చేశాడని తెలిసింది. అతన్ని రాళ్లతో కొట్టి చంపటం జరిగింది. ఇలా Bible గ్రంథంలో చాలామంది ప్రవక్తలు ధనాపేక్ష కలిగి దేవుడిని విసర్జించారండి. అంతేకాదండి, యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభువారిని ముప్పై వెండి నాణ్యాలకు అప్పజెప్పేశాడండి. ముప్పై వెండి నాణ్యాలండి అది. అదే యూదా ఇస్కరియోతు యేసు ప్రభువారిని అప్పగించేటప్పుడు వాళ్ళు యూదా ఇస్కరియోతుగిన నన్ను మీరు రాజును చేస్తే నేను ఈ యేసును అప్పగిస్తానంటే అప్పగించేవాడు. కానీ అతను ఆశపడింది ముప్పై వెండి నాణ్యాలు. కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన లేఖనము ప్ర ప్రవచనము నెరవేర్పది. దాని ద్వారా యూదా యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే పొలము కొన్నాడు. ఆ పొలము కొని పాపముతో వచ్చిన డబ్బుతో పొలము కొని ఆ పొలములో ఉరేసుకొని తల్లక్రిందులుగా పడి ప్రేగులు బయటికి వచ్చి చనిపోవటం జరిగింది. చూసారా, ఈరోజు కూడా చాలామంది ప్రపంచంలో డబ్బు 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 అని చెప్పి పరిగెత్తి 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 చివరికి ప్రాణాలు కోల్పోతున్నారు.
ధనాపేక్ష అంటే ధనము సంపాదించాలనే ఒక పిచ్చి అండి ఇది. మీరు ప్రపంచంలో చూసారా, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ధనము సంపాదించి సంపాదించి ఎక్కడ పెట్టుకోవాలో దాచి పెట్టుకోవటానికి అర్థం కాక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు దొరికి, సిబిఐ వాళ్ళకు దొరికి సంవత్సరాల బడి జైల్లో కూర్చొని వస్తున్నారు. ఏమంత బాధ! ధనాపేక్ష కోసం పరిగెత్తి కరప్షన్ చేసి, అవినీతి చేసి, మోసము చేసి ప్రజల డబ్బులన్నీ దోసుకొని వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే జైలుకి వెళ్ళేసి జైలు శిక్ష అనుభవించి వస్తున్నారు. నేను ఎందుకు చెబుతున్నా ఈ విషయం అంటే, ధనాపేక్ష పేక్ష అనే అర్థము పిచ్చి అనే అర్థము. మీకు తెలుసా అండి, ధనము కోసము మనిషిని కూడా దారుణముగా హత్య చేస్తుండ్రు. ధనము కోసము దారుణంగా మనిషిని, దేవుడిచ్చిన ప్రాణాన్నే తీసేస్తుండ్రు మనిషి డబ్బు. అందుకే Bible చెబుతుంది, ధనము సమస్త పాపములకు కీడు. ధనము నీ దగ్గర ఉన్నదనుకో, నువ్వు విచ్చలవిడిగా పాపము చేస్తావు, అన్ని చెయ్యరాని పాపాలన్నీ కూడా చేస్తావు నువ్వు నీ దగ్గర ధనం ఉంటే. నీ దగ్గర ధనము లేకుండా ఉంటేనే నీవు ఆ రీతిగా ఉన్నావు, కనిపించని పాపాలు చేస్తున్నావు. నీ దగ్గర సమృద్ధిగా ధనం ఉంటే ఇంకా ఎన్ని పాపాలు చేస్తావో నీవే ఆలోచన చేయి. సహోదరుడా, చాలామంది Bible గ్రంథంలో ధనాపేక్ష కలిగినటువంటి వాళ్ళు. అపోస్తులైన పౌలు గారు పౌలు గారి పౌలు గారిని ఒక రాజు ధనమిస్తాడేమోనని ఆశపడి ధనం ఇవ్వలేదని అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిందండి. పౌలు పరిచర్యలో వచ్చినటువంటి ధనము ఎక్కడ తను దాచిపెట్టుకోకుండా ఆ దైవజనుడు దేవుని సేవకు ఖర్చు పెట్టారు. నేటి దినములలో వీళ్ళు పేరేమో ప్రభుది, డబ్బులేమో వీళ్ళది. కోటి రూపాయలు కారులో తిరుగుతాడు, మళ్ళా కానుక ఇవ్వమంటాడు. ఒక్కొక్కడి కాడ పది కార్లు, లగ్జరీ కార్లు ఉన్నాయి, కోట్ల రూపాయల బిల్డింగ్సు, తర్వాత కోట్ల రూపాయలు పెట్టి పొలాలు, ల్యాండ్స్ కొనరు, అయినా కూడా ఇంకా ఇవ్వండి డబ్బులు అంటున్నారు. అంటే ఎంత వ్యాపారం చేస్తున్నారో మీరు ఆలోచన చేయండి. వాళ్ళ వారు భ్రష్టులైపోయారు Bible లో ధనాపేక్ష కలిగి. పౌలు అదే అంటున్నాడు తీమోతోటి, ధనాపేక్ష సమస్త పాపముల కీడు. ధనము లేకుంటే భార్యలు కూడా భర్తలను వదిలిపెట్టి వెళ్ళిపోతారట.
ధనము ధనము దానికోసం పరిగెత్తి పరిగెత్తి చివరికి మనుష్యుడు ఏమైపోతున్నాడంటే ప్రాణాలు కోల్పోతున్నాడు. సమాజంలో కోట్ల రూపాయలు సంపాదించిన కూడు తినటానికి టైం లేకుండా పరిగెత్తుతున్నాడు ధనము కోసము. Bible చెబుతుంది, బీదలైన మీరు ధన్యులు. పేదవాడు అయినా కూడా అతను ధన్యుడు, ప్రశాంతంగా బ్రతుకుతాడు డబ్బు లేకపోయినా కానీ. రెండో విషయం ఏంటంటే, ఈ ధనము అనేది మనిషిని ఒక పిచ్చివాడిగా తయారు చేస్తుంది. అందుకనే మనిషికి ధనాపేక్ష ఉండకూడదు ఉండకూడదని Bible గ్రంథము స్పష్టంగా చెబుతుంది. రెండోది ఏంటంటే, స్త్రీ విషయంలో మనిషి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ ఒక వ్యక్తిని బ్రతికించగలదు, ఒక వ్యక్తిని చంపగలదు. రెండు విషయాల్లో స్త్రీ చంపాలనుకుంటే క్షణంలో చంపేస్తుంది, బ్రతికించాలంటే అతన్ని బ్రతికించగలదు. ఈ రెండు లక్షణాలు కలిగినటువంటి ఆమె స్త్రీ. యోసేపు అనబడిన నీతిమంతుడిని, ఆ నీతిమంతుడిని పోతిఫరు భార్య ఏమన్నదంటే, నీవు తీసుకొని వచ్చిన ఈ ఐగుప్తు వాడు నా మీద అత్యాచారము చేయబోయాడు. ఆ పోతిఫరు భార్య యోసేపును బలవంతము చేసినప్పటికీ ఆ నీతిమంతుడు, పరలోకంలో ఉన్న దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను తప్పు చేయనన్నప్పుడు తన పై వస్త్రము లాగుకొని తన భర్త వచ్చినప్పుడు చూపించి, ఇదిగో ఇతనే, నీ నీవు ఎవరినైతే తీసుకొని వచ్చావో ఇతనే ఇతనే నన్ను పాడు చేయటానికి పూనుకున్నాడని చెప్పి నీతిమంతుడైన యోసేపును జైల్లో పెట్టడం జరిగింది. చూశారండి ఎంత అబద్ధమో చూశారా? స్త్రీ పురుషుణ్ణి చంపగలదు, బ్రతికించగలదు. రెండు స్వభావములు కలిగినటువంటి ఆమె స్త్రీ. అంతేకాదండి, ఒక మంచి న్యాయాధిపతి శాంసోన్ను బలవంతుడు దాదాపు ఒక పది వందల యాభై వెండి నాణ్యాలకు అమ్ముడు పోయి ఓ దైవజనుణ్ణి మరణానికి అప్పగించినటువంటి స్త్రీ దెలీలా. తెలుసా అండి, శాంసోను బలవంతుడు, గొప్ప దైవజనుడు, దేవుని యొక్క శక్తి ఆ దెలీలాలకు తెలు దెలీలాకు తెలుసు. మంచి దైవజనుడు, న్యాయాధిపతి అన్నబడిన విషయము తెలిసి కూడా ఆమె మారు మనసు పొందకుండా ఈ శాంసోన్ను మరణానికి అప్పజెప్పింది. కారణం ఏంటంటే ధనము కోసము. జెజ్బేల్ అని ఒక స్త్రీ ఉంది.
ఆ జెజ్బేల్ అనేటువంటి స్త్రీ ప్రవక్తలను చంపివేసి ఆ రక్తమును కుక్కలు నాకేలా చేసిందండి. తెలుసా అండి ఎలా ఎలా చంపించిందో ఆ స్త్రీ. ఆ జెజ్బేలు దైవజనుడు అనబడినటువంటి వ్యక్తులను చంపించింది ఆ స్త్రీ. అయితే ఈవెన్ ఏలియా కూడా జెజ్బేలు అన్నది ఏలియాతోటి, నేను రేపు ఈ దినమునకు నేను నిన్ను చంపేదను అనేసరికి అంత దైవజనుడు ఆమె మాట విని చంపుతుందేమోనని భయపడి పారిపోయిందండి. అనేక మంది స్త్రీలు రక్షణ అనుభవము లేనటువంటి వారు దైవజనులను జైళ్ళల్లో పెట్టి దైవజనులను చంపించినటువంటి స్త్రీలు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరంటే రక్షణ లేనటువంటి వాళ్ళు. ఇంకొక స్త్రీ ఉందండి. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో హేరోదు తన సహోదరుడుకు ఫిలిప్పు భార్య అయిన హేరోదియను పెళ్లి చేసుకున్నందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకుంటే నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక ఇతడు ఆమె నిమిత్తము యోహానును బట్టి తెప్పించి చెరసాల్లో బంధించెను. హేరోదియు అతని మీద పగబట్టి అతని చంపగోరెను గాని ఆమె చేత కాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడు పరిశుద్ధుడగును మనుష్యుడు. హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచూ వచ్చెను. మరి అతని మాటలు వినినప్పుడు ఏమీ తోచక సంతోషముతో వినుచుండిరి. అయితే ఒకను ఒక దినం వచ్చింది, హేరోదు పుట్టినరోజు. మళ్ళీ ఈ హేరోది కుమార్తె నాట్యం ఆడుతుంది. ఆ నాట్యాన్ని చూసి మురిసిపోయిన హేరోదు యోహానన్నాడు, నీ తమ్ముడు భార్యతో నువ్వు తా పాపం చేస్తున్నావని మనసులో పెట్టుకుంది. యోహాను తలనే నరికించేసింది. సహోదరుడా, ఓ క్రైస్తవుడా, నా మాట విను. మనిషి జీవితంలో నాశనానికి కారణము రెండే రెండు. ఒకటి మనిషి అంటే ఒకటి మనీ, డబ్బు. షీ అంటే ఆమె, అంటే స్త్రీ. ఈ రెండు విషయములలో మనిషి జాగ్రత్తగా ఉంటే తనను తాను కాపాడుకోగలడు. Bible గ్రంథంలో ప్రవక్తలు ఈ రెండు విషయాలలో జాగ్రత్త లేక ఇలా ప్రాణాలు కోల్పోయారు. అలా దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయి భ్రష్టులయ్యారు. మీ అందరికీ వందనాలు. సత్యవాక్యం తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.